vivekananda reddy గారి హత్య కేసులో ఒక ట్విస్ట్ జరిగింది ఈ రోజున. ఇక మేము విచారణ చేసేదేమీ లేదు, కోర్టు వారు ఏదన్నా ఆదేశిస్తే మేము విచారణ అవసరమని మీరు కానీ ఆదేశాలు జారీ చేస్తే చేస్తాం తప్ప మేము అక్కడ విచారణ చేయాల్సింది ఏమీ లేదు అని వాళ్ళు ఒక తీర్పు చెప్పేశారు. దాంతో పచ్చ మీడియాకి ఎక్కడ లేని ఏడుపు లంఘించుకున్నారండి. మొత్తం వాళ్ళు ఏంటంటే వాళ్ళు స్క్రిప్ట్లు రాశారు కదా ఇప్పటిదాకా, అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి వీళ్ళు తేల్చి పారేశారు కదండి. వీళ్ళు తేల్చిన ప్రకారం జరగలేదు. అవినాష్ రెడ్డిని ఆధారాలతో సహా అరెస్ట్ చేయడానికి వెళితే ఆయన ఏదో హాస్పిటల్లో ఉండి సిబిఐ వాళ్ళనే బెదరేశాడు. వాటి మీద విచారణ జరపరా? వాటి గురించి మాట్లాడరా? గుండెపోటు అని చెప్పారు, గొడ్డలిపోటు అయితే దాని గురించి విచారణ చేయరా? గుండెపోటు అని చెప్పింది ఎవరు ముందు? తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డి కాదా? దాన్ని ఆదినారాయణ రెడ్డి నాకు చెప్పాడని చెప్పి అన్నది రాజశేఖర రెడ్డి, వివేకానంద రెడ్డి అల్లుడు గారి అన్న అయినటువంటి శివప్రసాద్ రెడ్డి కదా. ఎవరిని బుక్కాయిస్తారు? ఎవరిని మోసం చేస్తారు? ఇప్పుడు మీ బాధ ఏంటి? ఇంతకీ పచ్చ మీడియా బాధ ఏంటి? బెయిల్ కోసం బెయిల్ రద్దు కావాలి అండి. ఈయన మీద మనం పుంకాను పుంకాలుగా మరి స్టోరీలు అల్లాము, గూగుల్ టేక్అవుట్లు అన్నాం, ఇష్టం వచ్చినట్టుగా కథనాలు ఇచ్చాము. అభిషేక్ రెడ్డి మరణం తర్వాత కుటుంబ సభ్యులు బాధతోటి పచ్చ మీడియా చేసినటువంటి దుర్మార్గపు చేష్టల గురించి వాళ్ళు బాధపడుతూ మాట్లాడినటువంటి పరిస్థితి. ఇవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు ఇమీడియట్లీగా జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టేయాలి, భారతమ్మ గారికి చుట్టేయాలి, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసినప్పుడు మాత్రం ఇవన్నీ సాధ్యమవుతుంది. ఎటు పోతున్నాం మనం? ఏమిటి మీ ఏడుపు? ఏమిటి మీ బాధ? ఇది తప్పు కదా? కోర్టులకు తెలియదా? అంటే మీరు న్యాయమూర్తుల్ని వాళ్ళనే ప్రశ్నిస్తారా? లేదా సిబిఐని మీరు తప్పుపడతారా? సిబిఐ రాష్ట్రంలో అడుగు పెట్టడానికి వీలు లేదు అన్న మీ చంద్రబాబు నాయుడు గారు నిజాయితీ పరులా? లేకపోతే సిబిఐ చేత విచారణ జరిపించుకోండి అని సిబిఐకి ఈ కేసును అప్పచెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీ పరులా? అంటే మీరు రాసినటువంటి అబద్ధాలు, మీరు రాసినటువంటి స్క్రిప్టు, దాని ప్రకారం ఇక్కడ శిక్షలు పడాలి. అంటే దర్యాప్తు సంస్థల కూడా స్వేచ్ఛ అంటూ ఏమీ ఉండకూడదు. ఇదే మీరు లైన్. మీరు ఏదైనా సరే మరి ఒక విచారణ అనేది అన్ని కోణాల్లో జరగాలి కదా.
వివేకానంద రెడ్డికి ఈ కుటుంబంతో సంబంధాలు లేనటువంటి అంశం మీద మాట్లాడరే? ఈ ముగ్గురు వివేకానంద రెడ్డి గారి భార్య కానీ, కూతురు కానీ, అల్లుడు కానీ వివేకానంద రెడ్డి గారిని కొన్ని సంవత్సరాలుగా కనీసం దగ్గరకు రాని సంగతి గురించి కూడా మాట్లాడరే? దాని గురించి కూడా మాట్లాడండి. వివేకానంద రెడ్డి రెండో వివాహం గురించి మాట్లాడరే? దాని గురించి కూడా మాట్లాడండి. మరి వివేకానంద రెడ్డి ఆర్థికంగా ఎన్ని బాధలు పడ్డాడు అనేటటువంటి చివరిలో వీళ్ళు పెట్టినటువంటి ఆర్థిక ఆంక్షల వల్ల ఎన్ని బాధలు పడ్డాడో దాని గురించి కూడా మాట్లాడండి. మరి ఆస్తి పత్రాలు తీసుకెళ్లారు కదా, ఆస్తి పత్రాలు దొరికినాయి అని చెప్పేసి దస్తగిరి చెప్పాడు కదా, వాటి సంగతి కూడా మాట్లాడండి. ఇవేమి మాట్లాడరు. మీరు రాసుకున్న స్క్రిప్ట్ ప్రకారం విచారణ జరగాల. మీరు రాసుకున్న స్క్రిప్ట్ ప్రకారం అవినాష్ రెడ్డికి శిక్ష పడాలా, జగన్మోహన్ రెడ్డి దోషి కావాలా? ఈ న్యాయస్థానంలో న్యాయం అనే దానికి కొన్ని కొలబద్దలు ఉంటాయి, కాస్త మంచి చెడు అనేది ఉంటుంది. అంతా మీరు అనుకున్నట్టు జరగాలంటే జరగదు అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. నమస్తే.